హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది ముసలితనం రాకుండానే ఒంటి మీద ముడతలు రావడం, ముసలి వాళ్ళ కనబడడం జరుగుతూ ఉంటుంది. దీనికి కారణం మన శరీరంలో ఉన్నటువంటి హార్మోన్ల లోపం కావచ్చు, లేదంటే శరీర పటుత్వం లేకపోవడం వల్ల కూడా ఇలా కనబడుతూ ఉంటారు. అయితే కనీసం ముప్పై నలభై సంవత్సరాలు దాటకుండానే కొంతమంది ముఖం మీద ముడతలు రావడం అలా కనబడుతూ ఉంటారు ముసలి వాళ్ళగా. అది తగ్గించుకోవడానికి ఆయుర్వేదంలో కొన్ని చిట్కాలు ఉన్నాయి. సో ఏమిటి ఆ చిట్కాలు చూద్దాం ఇప్పుడు. రెమెడీ వన్, తెల్ల జిల్లేడు వేరును పాలు నూరుకొని ఏడు రోజుల పాటు త్రాగుతున్నదో ముసలి వాళ్ళ కనపడేవారు కూడా పరచువాళ్ళగా కనబడతారు. రెమెడీ టూ, వెండి భస్మమును పూటకు అనా ఎత్తున, అంటే ఒక చిటికెడు కన్నా కొద్దిగా ఎక్కువ చొప్పున రోజుకు రెండు పూటల నెయ్యితో కలిపి తిన్నచో రెండు మూడు మాసాలలో ముసలితనం పోయి యవ్వనంగా కనబడతారు. రెమెడీ త్రీ, ఏనుగు పల్లేరు చూర్ణము, తిప్పసత్తు, పిల్లి తీగలు, అవిసెల పూలు, నేల తా తాటి దుంపలు వాటిని సమానముగా తీసుకొని, మరి ఒకసారి చెప్తున్నాను, ఏనుగు పల్లేరు చూర్ణము, తిప్పసత్తు, పిల్లి తే తెగలు, అవిసె పువ్వులు, నేల తాడి దుంపలు వీటిని సమానంగా తీసుకొని చూర్ణముగా చేసి అందు సమభాగంగా నెయ్యిని సారీ తేనెను కలుపుకొని నాలుగవ భాగముగా నెయ్యిని కలుపుకొని పూటకు ఉసిరికాయంత తిని తిన్నచో శరీరం మీద ఉన్నటువంటి ముడతలన్నీ తగ్గిపోయి ముసలితనం పోవును. ఇది అపమృత్యువును కూడా పోగొడుతుంది. నా వీడియోని మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.